ఒకే రోజు రెండు సంఘటనలు జరిగాయి పిఠాపురంలో. అవేమిటంటే, భక్తుడైన ఒక సైనికుడు గుర్రం మీద నుంచి పడిపోయాడు. గాయాలయ్యాయి, రక్తం వచ్చింది. శ్రీపాదులు అతను ఉన్న వైపుకి చెయ్యి ఊపారు. అతనికి వెంటనే గాయాలు మాయమయ్యాయి. అతను నమస్కారం చేసి అంతా నీ దయ తండ్రి అంటూ విధి నిర్వహణకు వెళ్ళిపోయాడు. అదే రోజు నాస్తికుడైన ఒకడికి 100 బంగారు నాణేలున్న చెంబు దొరికింది. దీనిని గురించి పిఠాపురంలో జనులు చర్చించుకుంటున్నారు. పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు శ్రీపాదుడితో, sripada, నువ్వు దత్తాత్రేయుడి అవతారమే కదా, ఏం జరిగినా అది నీ సంకల్పంతోనే జరుగుతుందని చెబుతూ ఉంటావు కదా, మరి ఇదేమిటి? భక్తుడికి గాయాలా, నాస్తికుడికి 100 బంగారు నాణేలా? నీ లీల నాకేమీ అర్థం కావటం లేదు, నీకేమైనా అర్థమవుతోందా అని చనువుగా అడిగారు. శ్రీపాదులు చిరునవ్వు నవ్వి, తాతయ్య, నీ ప్రశ్నలోనే జవాబు కూడా ఉంది. ఆ భక్తుడికి ఈరోజు పెద్ద ప్రమాదం ఉంది. దాన్ని చిన్న గాయంతో సరిపెట్టాను. భరించలేనంత బాధ కలగవలసిన చోట భరించగలిగే బాధను మాత్రమే ఇచ్చాను. అంటే పాము కరవవలసిన చోట చీమ కుట్టినట్లన్నమాట. అందుకని అతను భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవటం ద్వారా భగవంతుడికి ఇంకా దగ్గరయ్యాడు. ఇక ఆ నాస్తికుడికి ఈరోజు అఖండ ఐశ్వర్యం కలగవలసిన యోగం ఉంది. కానీ అతని ప్రవర్తన వలన లక్ష్మీదేవి అతని ఇంటికి రావడానికి ఇష్టపడలేదు. అందువలన 100 బంగారు నాణేలతోనే సరిపెట్టాను. ఆ ధనం వలన అతనికి గర్వము అహంకారము పెరిగి ఇంకా చెడ్డ పనులు చేస్తాడు. దాని వలన అతడు భగవంతుడికి ఇంకా దూరమైపోతాడు అన్నారు శ్రీపాదులు. ఏదైనా కష్టం కానీ నష్టం కానీ వచ్చినప్పుడు భగవంతుడిని నిందించకూడదు. ప్రతి చర్య వెనుక ఏదో ఒక కారణం ఉంటుంది. నీ ఇష్టం తండ్రి అని ఆయనకే వదిలివేసినప్పుడు మనకు బాధ అనిపించదు. కర్తృత్వ భావన అంటే నేను, నాది, ఇదంతా నాది, ఇదంతా నేనే చేస్తున్నాను అనే భావాల నుంచి బయటపడతాం. Please subscribe, like and share. Thank you.